హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి నా మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా పొద్దున్నే ఇగోండి టీ పెట్టుకున్నాను. వర్షాలు పడుతున్నాయి మాకు, మీకు కూడా వర్షాలు పడుతున్నాయా? ఇంక వర్షాలు పడుతున్నాయని వేడివేడిగా టీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇక గొంతు కూడా సరిగా లేదని చెప్పేసి ఇంకా అల్లం అల్లం టీ, యాలకులు అవి టీ తాగుతున్నాం అనమాట. ఇగోండి ఇంకా మా అబ్బాయికి లంచ్ బాక్స్లోకి బీరకాయ పెసరపప్పు కర్రీ చేశాను ఫ్రెండ్స్. తనేమో నాకు ఆ కర్రీ వద్దన్నాడు. ఇంకా టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేశాను తన తన కోసం, మా చిన్నబాబు కోసం. ఇంకా మార్నింగ్ నేను లేటుగా లేచాను ఫ్రెండ్స్, నా హెల్త్ సరిగా బాగలేదని చెప్పేసి బాగా కోల్డ్ వచ్చింది జ్వరం వల్ల. ఇంకా అందుకే లేటుగా లేచేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తానని చెప్పేశాడు. ఇంకా లాగ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కర్రీ అవన్నీ చూసేసేయండి, నా పనులన్నీ చూసేసేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మనుషులు వాళ్ళ స్వభావాల గురించి మాట్లాడుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక రాజుగారు ఉన్నారు ఫ్రెండ్స్. ఆయనకి నలుగురు భార్యలు అనమాట. తెలుసుగా ఇదివరకు రోజుల్లో రాజులకి ఈ ఎంతోమంది భార్యలు ఉండేవాళ్ళు. అలానే ఈ రాజుగారికి కూడా నలుగురు భార్యలు అనమాట. ఆయన అయితే ఒకరు రోజు ఆయన హెల్త్ బాగా పాడైపోయిందనమాట. లాస్ట్ స్టేజ్కి వచ్చారు, చనిపోయే స్టేజ్కి. అప్పుడు మొదటి భార్యని పిలిచారనమాట. పిలిచి, నాది చివరి స్టేజ్కి వచ్చేసాను, నేను చనిపోబోతున్నాను, నాతో పాటు నువ్వు కూడా వస్తావా అని అడుగుతారు. అప్పుడు ఆమె అంటది, నేను రానండి, మీరు చనిపోయే స్టేజ్కి వచ్చారు కానీ నేను కాదు కదా, నేను బాగానే ఉన్నాను, నా ఆరోగ్యం అందం అంతా బాగున్నాయి, నేనెందుకు రావాలి మీతో పాటు అనేది. తర్వాత ఆయన చాలా దిగాలుగా రెండో భార్య దగ్గరికి వెళ్తాడు. రెండో భార్యను అడుగుతారనమాట, నువ్వు కూడా నాతో పాటు వస్తావా, నేను చివరి స్టేజ్లో ఉన్నాను, నాతో పాటు నువ్వు కూడా వస్తావా అంటే అప్పుడు ఆమె కూడా అనిద్ది, మీరు సెల్ఫిష్ అండి, మీ అవసరాలకి నన్ను ప్రేమించారు, నా నా ప్రేమను అర్థం చేసుకోలేదు, మీ పరువు ప్రతిష్టల కోసం నన్ను ప్రే పెళ్లి చేసుకున్నారు ప్రేమించి, నేను కాదు కదా మిమ్మల్ని అని అని చెప్పిద్ది. నేను కూడా రాను మీతో పాటు అని చెప్పేసిద్ది. ఇంకా రాజుగారు ఇంకా దిగాలు పడతా మూడో భార్య దగ్గరికి వెళ్తాడు. మూడో భార్యను కూడా అడుగుతాడు, నా చివరి స్టేజ్కి వచ్చేసాను, నువ్వు కూడా వస్తావా నాతో పాటు అని. అప్పుడు ఆమె కూడా అనిద్ది, నేను రానండి, పిల్లలు నాకు బరువు బాధ్యతలు ఉన్నాయి, పిల్లలు వాళ్ళని చూసుకోవాలి, నేను రాను, మీరు వెళ్ళండి అనిద్ది. ఇంకా రాజుగారు ఇంకా దిగాలు పడిపోయి నాలుగో భార్య దగ్గరికి వెళ్తాడు. నాలుగో భార్యని అంటాడు, వీళ్ళందరినీ నేను ప్రేమగా చూసుకున్నాను, నిన్ను ఏ రోజు నేను ప్రేమగా చూసుకోలేదు, నువ్వు వస్తావా నాతో పాటు అంటాడు. తప్పకుండా వస్తానండి నేను మీతో పాటు, మీ మీరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను మాత్రం మీతో పాటు వస్తాను, భార్యగా నా ధర్మం అనిద్ది. అప్పుడు రాజుగారు చాలా సంతోషపడతారనమాట. చూసారా, నలుగురు భార్యలు నాలుగు మనస్తత్వాలు అనమాట. ఈ రోజుల్లో మనుషుల మనస్తత్వాలు ఎలా ఉన్నాయో మీకు అర్థమైందా? మొదటి భార్య మనస్తత్వం ఎలా ఉంది?
రాజుగారు ఎంతో ప్రేమించారు ఆమెను, ఎంతో అందగత్తని ఎంతగానో ప్రేమించి ఎంతో బాగా చూసుకున్నాడు. కానీ చివరికి ఆయనకు ఆమె తోడుగా వెళ్ళనంది. రెండో భార్య పరువు ప్రతిష్టల కోసం ఒక రాజ్యాన్ని జయించి పరువు ప్రతిష్టల కోసం ఆమెను పెళ్లి చేసుకున్నాడంట. ఆమె పరువు ప్రతిష్టల కోసం నన్ను పెళ్లి చేసుకున్నారు, నేనెందుకు రావాలి మీ వెంట అనేసింది. మూడో భార్య పిల్లలు బాధ్యతలు ఉన్నాయి, నేను రానని చెప్పి తప్పించుకుంది. నాలుగో భార్య ఆమెను అసలు రాజుగారు ఎప్పుడూ ప్రేమగా చూసుకోలేదంట. అయినా కానీ ఆమె తనతో చివరి వరకు వస్తానంది. అలాగనే మనుషులు మనస్తత్వాలు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఒక భర్తగా భార్యకు మనం ఎప్పుడూ తోడుగా ఉండాలి. మొదటి భార్య ఏమంది, నా అందము నా ఆరోగ్యం బాగున్నాయి, నేను రానంది. రెండో భార్య ఏమంది, మీరు సెల్ఫిష్ అంది. మూడో భార్య బంధువులు బాధ్యతలు అంది. ఫ్రెండ్స్, అందం ఇవాళ ఉండిద్ది, రే పోయిద్ది, ఆరోగ్యం కూడా శాశ్వతం కాదు. అలాగనే సెల్ఫిష్, ఆయన సెల్ఫిష్గా చేశాడని ఈమె సెల్ఫిష్గానే మాట్లాడింది. మూడవది బంధువులు. బంధువులు మనం ఉన్నన్ని రోజులే బాధపడతారు, తర్వాత మన శరీరం తీసుకెళ్ళి బూడిద కాల్చిపోయి కాల్చేసిన సేపే, తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. ఒకరోజు రెండు రోజులు ఏడుస్తారు, మూడవ రోజు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారన్నమాట. నాలుగవ భార్య ఆమెలాగా ఉండాలి అందరూ. అంద అందరూ అలా ఉంటారని నేను చెప్పను, కొందరు గురించి మాత్రమే చెప్తున్నాను అనమాట. మన కర్మ సిద్ధాంతం ఎలా ఉంటే అలా జరిగిద్ది. మనం ఒకరికి సహాయం చేస్తే ఒకరు మనకి సహాయం చేస్తారనమాట. ఆమెలాగా ఉండడం మనందరం నేర్చుకోవాలన్నమాట. ఈ కథ వల్ల నీతి మీకు అర్థమయ్యిందా ఫ్రెండ్స్? నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్స్ మాత్రం ఇవ్వటం మర్చిపోవద్దు. ఈ కథ వల్ల మీకు ఏం అర్థమైందో నాకు కామెంట్ చేయండి. నా కథలు మీకు నచ్చినాయా? ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా నా వ్లాగ్ కూడా అయిపోయింది. ఇగోండి మ్యాగీ చేసి ఇచ్చాను, మా అబ్బాయి తింటున్నాడు అనమాట. ఇంకా తినేసి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కి. నేను కూడా కాఫీ తాగుతున్నాను పని అంతా చేసుకొని. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.